రాహుల్, నువ్వు ఇబ్బందిగా కనిపిస్తున్నావు, ఏమైంది?
జీవితం కష్టంగా ఉంది డేవిడ్. నాకు చాలా సమస్యలున్నాయి. పని ఒత్తిడి, కుటుంబ సమస్యలు మరియు మైండ్ పనిచేయడం లేదు. నాకు ఇప్పుడు ప్రార్థన చేయాలని కూడా అనిపించడం లేదు.
నాకు అర్థమైంది. కానీ నీవు వీటి పరిష్కారం గురించి ప్రార్థిస్తున్నావా?
నేను ప్రయత్నించాను, కానీ పరిష్కారం లభించడం లేదు. దేవుడు వెంటనే సమాధానం చెప్పడం లేదు. మరియు కొన్నిసార్లు దేవుడు అస్సలు సమాధానం చెప్పనట్లు అనిపిస్తుంది.
రాహుల్, ప్రార్థన అంటే త్వరగా సమాధానాలు పొందడం జరుగుతుందని కాదు. అది దేవుణ్ణి విశ్వసించడం, మన విశ్వాసాన్ని బలోపేతం చేసుకోవడం, ఆయన సన్నిధిలో శాంతి సమాధానాలను కనుగొనడం గురించి నేను నీకు ఒక కథ చెప్తాను.
ఏ కథ?
బైబిల్లో దానియేలు గుర్తున్నాడా? అతను రోజుకు 3 సార్లు ప్రార్థిస్తాడు. అతని ప్రాణాలను బలిగొనే ఒక సంఘటన జరిగింది. అతన్ని సింహపు గుహలోకి రాజుగారు విసిరేయిస్తాడు. అయినప్పటికీ దేవుడు సింహాల నోళ్లను మూసేశాడు. దానియేలు ప్రార్థన అతన్ని రక్షించడమే కాదు, అది అందరికీ దేవుని శక్తిని చూపించింది.
అది నిజం. కానీ దేవుడు సమాధానం చెప్పడానికి చాలా సమయం తీసుకుంటే?
పౌలు మరియు శీల గురించి ఆలోచించు. వారిని కొట్టి జైల్లో పడేశారు. కానీ దేవుణ్ణి నిందించకపోగా వారు ప్రార్థించి దేవుణ్ణి ఆరాధించారు. మరియు ఏం జరిగిందనుకున్నావు? ఒక అద్భుతం. భూకంపం జైలును కదిలించింది. వారి సంకెళ్ళు తెగిపోయాయి. వీరిని బట్టి జైలు అధికారి మారు మనసు పొంది క్రీస్తును విశ్వసించాడు.
ప్రార్థన శక్తివంతమైనది. కాబట్టి ప్రార్థన కేవలం సమాధానాల గురించి కాదు, మనల్ని కూడా మార్చడం గురించి అని నీ భావమా?
రాహుల్, సరిగ్గా అదే. ప్రార్థన శాంతినిస్తుంది, విశ్వాసాన్ని పెంచుతుంది మరియు పర్వతాలను కదిలిస్తుంది. కొన్నిసార్లు దేవుడు వెంటనే సమాధానమిస్తాడు, మరికొన్నిసార్లు తాను మనకు సహనాన్ని బోధిస్తాడు. కానీ తాను ఎల్లప్పుడూ మన మాట వింటాడు ప్రార్థనతో.
నీవు చెప్పింది నిజమే డేవిడ్. నేను సందేహంతో కాకుండా విశ్వాసంతో ప్రార్థన ప్రారంభించాలని నాకు ఇప్పుడు అర్థమైంది. ఇక నుంచి విశ్వాసంతోనే ప్రార్థన చేస్తాను.
అదే స్ఫూర్తితో ఇప్పుడు మనిద్దరం కలిసి ప్రార్థిద్దాం.